కొంతమందికి మతిమరుపు మామూలుగా ఉండదు. ఎంతలా అంటే సంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతికినట్లు, చేతిలో పెన్న పెట్టుకుని ఇల్లంతా వెతికినట్లు ఉంటుంది. మతిమరుపునకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే కొన్ని ఇన్సిడెంట్స్ మాత్రం నిజంగానే మతిమరుపుతో చేస్తారా లేక కావాలనే నటిస్తున్నారా అర్థం కావు. అలాంటి వీడియోనే ఒకటి ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తోంది. స్కూటీ నడుపుతున్నప్పుడు అమ్మాయిలు ఏదో ఒక తప్పు చేస్తూ ఉండడం మనం తరచూ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. జనం వాటిని వీడియో తీసి మరీ సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తుంటారు. ఇలాంటి వీడియోనే ఒకటి వెలుగులోకి వచ్చింది. స్కూటీలో పెట్రోల్ పోసుకున్న తర్వాత ఒక ఆమె చేసిన తప్పు ఇప్పుడు అందరినీ నవ్విస్తోంది. ఈ వీడియోలో ఒక ఆవిడ పెట్రోల్ బంకులో ఫ్యూయల్ నింపుకుని ముందుకు వెళ్తోంది. అయితే పెట్రోల్ నింపేటప్పుడు ఓపెన్ చేసిన సీటును మళ్లీ మూయకుండానే వెళ్లిపోతోంది. దీన్ని చూసిన ఓ వ్యక్తి వీడియో తీస్తూనే ఆ విషయాన్ని ఆమెకు దూరం నుంచి చెప్తాడు. వెంటనే స్కూటీ ఆపి జరిగిన పొరపాటుకు నవ్వుకుంటూ సీటును మూసేసి ఆ తర్వాత రయ్యమని వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ అతనికి thanks కూడా చెప్పినట్టు ఆ వీడియోలో కనిపిస్తోంది. అసలు సీట్ ఎత్తేశాక ఆమె డిక్కీ పైన ఎలా కూర్చుంది అన్నది ఒక ప్రశ్న. సీటుకు డిక్కీకి తేడా తెలియకుండా అందులో ఏదైనా వస్తువు సరిగ్గా సీట్లాగా సరిపోయిందేమో, అందుకే ఆమెకు సీటుకి డిక్కీకి తేడా తెలియదని కామెంట్లు పెడుతున్నారు.